హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే వర్షాకాలం వచ్చేసింది కదా, ఈ సీజన్లో అయితే ఎక్కువ ఉసిరికాయలు అన్నీ దొరుకుతాయి కదా. కాబట్టి నేను చిన్న ఉసిరికాయలతో పప్పు ఎలా చేయడమో చూపిస్తాను. ఫస్ట్ చిన్న ఉసిరికాయలు తీసుకోవాలి. కందిపప్పుని ఫస్ట్ నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక 2 గంటల ముందు నానబెట్టి పెట్టుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుంది అనమాట. అయితే ఈ ఉసిరికాయలలో గింజలు ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవాలి. చిన్న ఉసిరికాయల నుంచి కట్ చేసేసుకొని ఇప్పుడు గిన్నె స్టవ్ పైన పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్లో ఉసిరికాయలను వేసుకొని కొంచెం వేయించుకోవాలన్నమాట. ఉసిరికాయలను బాగా వేయించుకున్న తర్వాత అందులో పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చీలని కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అవి వేగిన తర్వాత ఉల్లిగడ్డలను గిట్ట ఒక ఉల్లిగడ్డ తీసుకొని అది కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత మంచిగా పచ్చివాసన ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, ఒక చెంచా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అందులోనే టమాటాలు, 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత
కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, సో ఆ కందిపప్పుని దీంట్లో వేసుకోవాలి. కందిపప్పు వేసుకొని సరిపడన్ని వాటర్ వేసుకోవాలన్నమాట. సో దీనిపైన మనము కుక్కర్ మూత ఉంటుంది కదా, సో అది పెట్టేసుకొని పప్పును ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇదైతే ఎంసీ కుక్వేర్. మేమైతే చాలా ఇయర్స్ నుండి ఇదే వాడుతున్నాం అన్నమాట. చూడండి ఎంత బాగా అయ్యిందో, ఉడికిందో చూడండి మీరే. యాక్చువల్లీ పప్పుని రుబ్బాల్సిన అవసరం లేదు, కానీ మేము ఇందులో పచ్చిమిర్చి టమాటోస్ ఉన్నాయి కదా, అవి స్మాష్ అవ్వడం కోసం మేమైతే దీన్ని స్మాష్ చేసుకోవాలి. సో దీన్ని స్మాష్ చేసుకున్న తర్వాత మనమైతే పోపు వేసుకోవాలన్నమాట. ఈ పప్పుకి పోపు వేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
దీంట్లోనే మనము జీలకర్ర ఇంకా ఆవాలు ఇంకా దీంట్లోనే ఎండుమిర్చి వేసుకోవాలి. మీకు ఇంకా ఎల్లిపాయలు వేస్తే ఇంకా చాలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. కొంచెం ఇంగువ ఇంకా కరివేపాకు వేసుకొని పోపు రెడీ చేసుకొని అది పప్పులోకి వేసేసుకోవాలన్నమాట ఆ పోపు. అంతే, ఇంకా సింపుల్గా చేసేసాము. వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పప్పు చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్.